క్రికెట్ అభిమానులకు హాయ్. ఇది IPL రెండు వేల ఇరవై ఐదు తాజా అప్డేట్. మే ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి చివరి లీగ్ మ్యాచ్కు ముందు. ముందుగా పాయింట్స్ టేబుల్ చూద్దాం. పంజాబ్ కింగ్స్ ముంబై ఇండియన్స్పై సంచలన విజయం సాధించి పంతొమ్మిది పాయింట్లతో టాప్లో ఉన్నారు. గుజరాత్ టైటాన్స్ పద్దెనిమిది పాయింట్లతో రెండవ స్థానంలో ఉన్నారు. రాయల్ చాలెంజర్స్ బెంగళూరు పదిహేడు పాయింట్లతో ఉన్నారు. ఇంకా ఒక లీగ్ మ్యాచ్ లక్నో సూపర్ జెయింట్స్తో ఈ రోజు రాత్రి ఉంది. ముంబై ఇండియన్స్ పదహారు పాయింట్లతో టాప్ నాలుగులో ఉన్నారు. ఈ నాలుగు జట్లు పంజాబ్ కింగ్స్, గుజరాత్ టైటాన్స్, RCB, ముంబై ఇండియన్స్ ప్లేఆఫ్స్కు అర్హత సాధించాయి. దురదృష్టవశాత్తు ఢిల్లీ Capitals, Kolkata Knight Riders, Lucknow Super Giants, Sunrisers Hyderabad, Rajasthan Royals, Chennai Super Kings playoffs race నుండి బయటపడ్డాయి. ఇప్పుడు Orange Cap స్టాండింగ్స్ చూద్దాం. గుజరాత్ టైటాన్స్కు చెందిన సాయి సుధర్శన్ పదమూడు మ్యాచ్లో ఆరు వందల తొమ్మిది పరుగులతో అగ్రస్థానంలో ఉన్నారు. శుభ్మన్ గిల్ ఐదు వందల తొంభై నాలుగు పరుగులతో రెండవ స్థానంలో ఉన్నారు. సూర్యకుమార్ యాదవ్, యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ కూడా టాప్ రన్ స్కోరర్లలో ఉన్నారు. పర్పుల్ క్యాప్ కోసం గుజరాత్ టైటాన్స్కు చెందిన ప్రసిద్ధ కృష్ణ ఇరవై ఒక్క వికెట్లతో ముందున్నారు. చెన్నై సూపర్ కింగ్స్కు చెందిన నూర్ అహ్మద్ కూడా ఇరవై ఒక్క వికెట్లు తీశారు. ట్రెంట్ బౌల్ట్, జోష్ హేజిల్వుడ్, వరుణ్ చక్రవర్తి కూడా టాప్ వికెట్ టేకర్లలో ఉన్నారు. ఈరోజు రాత్రి R C B versus Lucknow Super Giants మ్యాచ్తో ప్లేఆఫ్స్ ర్యాంకింగ్స్ తేలనున్నాయి. మిస్ అవ్వకండి. IPL రెండు వేల ఇరవై ఐదు తాజా అప్డేట్స్ కోసం ట్యూన్లో ఉండండి. క్రికెట్ న్యూస్ కోసం లైక్, సబ్స్క్రైబ్ చేయండి.